హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. ఈరోజు నేను మీకు పచ్చి కొబ్బరి పెసరపప్పుతో సూపర్ tasty గా ఉండే sweet చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. sweet కూడా చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వచ్చేసేయండి, మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా దానికోసంగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి ఒక కప్పు నిండా తీసుకోవాలి. అలాగే ఒక ముక్కాలు కప్పు బెల్లాన్ని ఈ విధంగా దంచి తీసేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఒక ఏడు బాదం గింజలు ఈ విధంగా కట్ చేసుకొని జీడిపప్పు కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పెసరపప్పు ఒక మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు వేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని పెట్టేసుకోవాలండి. ఈ పెసరపప్పు అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం గింజలు, జీడిపప్పు కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పునంతా కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనము ముందుగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఇంత స్మూత్గా ఉండాలి. ఇలా స్మూత్గా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూను నెయ్యి వేసేసుకొని మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పెసరపప్పు పేస్ట్ను ఈ విధంగా వేసేసుకొని బాగా అడుగు అంటకుండా కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కంటిన్యూగా కలుపుతున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ప్యాన్కు ఇదంతా కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనము ముక్కాలు కప్పు బెల్లం కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటూనే ఉండాలండి.
ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కంటిన్యూగా మనము ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయి ఈ విధంగా తయారైన తర్వాత దీంట్లో ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కంటిన్యూగా ఈ విధంగా కలుపుతూ ఉన్న తర్వాత చూడండి, ప్యాన్కి అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకొని టెస్ట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా గరిటెతో మనము పిండిని ఈ విధంగా తీసుకున్నామంటే అంటుకోకుండా సపరేట్గా కింద పడిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు sweet అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని కాసేపు చల్లారిన తర్వాత మనకి ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్లో రౌండ్గా కానీ మీకు ఓవల్ షేప్లో కానీ ఈ విధంగా సర్వ్ చేసేసుకొని పెట్టేసుకోవడమే అండి. నచ్చిందా మీకు ఈ sweet కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.